రోగాలు పారద్రోలే గంగమ్మ నిలయము. తెల్లవారుజామున మూడు గంటలకు ఇక్కడ అరుదైన దృశ్యము. మానవ ప్రమేయం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరిగే ఏకైక శివాలయము కాశీబుగ్గ శివాలయము. ఈ కాశీబుగ్గ శివాలయం గురించి తెలుసుకుందాము. హైదరాబాద్లోని కిషన్ బాగ్లో ఈ పురాతన కాశీబుగ్గ శివాలయము ఉన్నది. మూసి నది తీరాన ఉన్న ఈ కాశీబుగ్గ శివాలయము ఎంతో ప్రత్యేకత ఉన్నది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే మొదటగా ఒక పెద్ద మహావృక్షం మనకు కనపడుతుంది. ఆ మహావృక్షము ఐదు వృక్షాల సమ్మేళనము. వేప, రాగి, నేరేడు, అశోక, మర్రి. ఈ ఈ మహావృక్షం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి మనసులోని కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము. వివాహం కాని వారు ఈ మహావృక్షానికి గాజులు కట్టి మొక్కు మొక్కు మనసులోని కోరికను కోరుకుంటారు. సంతానం కోసం ఉయ్యాలలు కడతారు. ఈ మొక్కులు తీరినాక స్వామివారిని వచ్చి దర్శనం చేసుకుంటారు. పద్దెనిమిది వందల ఇరవై రెండులో రాజా రాఘవ్ రాఘవ్ రామోజీ నిర్మించిన ఈ ఆలయంలో శివలింగం భూగర్భంలో ఉంటుంది. మానవ ప్రమేయం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నిరంతరంగా శివునికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ ఆలయం ఇతర హిందూ దేవాలయాల మాదిరిగా కాకుండా బయటి నుండి ఇంటి రూపంలో నిర్మించబడి శివలింగం భూగర్భంలో ప్రతిష్ఠించారు. దీనికి కారణం అప్పట్లో దేవాలయాలను ధ్వంసం చేస్తున్న మొఘల్ అక్రమదారుల నుండి ఆలయాన్ని రక్షించడమే అని అంటారు. శైవం, వైష్ణవం విరజిల్లే క్షేత్ర నిర్మాణంలో ఇప్పటి అప్పటి ఇంజనీరింగ్ చాతుర్యాన్ని చాటింది. ఆ రోజులోనే శివలింగానికి మానవ ప్రమేయం లేకుండా నిత్యం జలాభిషేకం జరిగేటట్లు ఏర్పాట్లు చేశారు. అయితే నేటికి అబ్బరపరిచే విషయం ఏమిటంటే ఈ పవిత్ర జలానికి మూలం ఏంటో తెలియదు. దీన్ని కాదు నీరు అంటారు. అంటే కాశీ జలం అని నమ్ముతారు. కాశీ జలానికి ఈ నీటికి ఎలాంటి తేడా లేకుండా ఉంటుంది. శివలింగానికి ఇరవై నాలుగు ఇంటూ ఏడు నిత్యం అభిషేకం జరిగేలా ఏర్పాట్లు చేస్తారు. ఆలయంలోని శివలింగం నేలమట్టం కింద ఉంచబడింది. మరియు ఆలయంలోని శివలింగం ద్వారా నిరంతరం నీటి ప్రవాహం ఉంటుంది. దీన్ని నిత్యం జలాభిషేకం అంటారు. శివలింగం సమీపంలో ఒక చిన్న రంధ్రం ఉంది. దాని నుండి నీరు నిరంతరం శివలింగం ద్వారా ప్రవహిస్తుంది మరియు దాని పక్కన ఉన్న మూసీ నదిలోకి నిష్క్రమిస్తుంది. ఇప్పటి వరకు నీరు ఎలా, ఎక్కడి నుండి వస్తుందనే దానిపై ఎలాంటి ఆధారాలు లేవు. ఈ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉన్నదని చెప్పవచ్చు. శివలింగానికి సమీపంలో నిరంతరం నీరు ప్రవహిస్తూ సంవత్సరం పొడవునా శివ శివునికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఎన్నో ఔషధ గుణాలు గల ఈ నీటిని రోజు సేవిస్తే క్యాన్సర్ వంటి రోగాలు నయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. మధుమేహం సమస్యతో బాధపడేవారు సైతం ఇక్కడికి వచ్చి ఆ పవిత్ర జలాన్ని బాటిల్లో నింపుకొని తీసుకెళ్తారు. ఎన్నో ఔషధ గుణాలు గల ఈ నీటిని సేవిస్తే పలు ఆరోగ్య సమస్యలతో పాటు ప్రాణాంతక రోగాలు సైతం నయమవుతాయని భక్తులు చెప్తున్నారు. ఈ ఆలయానికి ప్రస్తుతం రాజ్ కుమార్ భరత్ లాల్జీ ట్రస్ట్గా ఉన్నారు. కాగా పద్దెనిమిది వందల అరవై ఐదులో ఎండోమెంట్ ఆధీనంలోకి వెళ్ళింది. రోజు తెల్లవారుజామునే మొదటగా నాగుపాములు ఆలయంలోకి చేరి గర్భగుడిలో ఉన్న శివుణ్ణి అభిషేకం చేస్తాయని ఇక్కడ భక్తులు చెప్తుంటారు.
ఇక్కడ నిత్యం శివ శివలింగ అర్చనతో తరించే గంగమ్మతో పాటు ఆంజనేయుడు, నారదుడు, దత్తాత్రేయ స్వామి వార్లకు కూడా నిత్యం పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సోమవారం మహ మహన్యాస పూజ జరుగుతుంది. పూజ అనంతరం అన్నదానం ఉంటుంది. ప్రతి నెల ఆరుద్ర నక్షత్రంలో స్వామివారికి కళ్యాణము, ప్రతి నెల మహాశివరాత్రి రోజున మహన్యాస రుద్రాభిషేకము జరుగుతాయి. స్వామివారిని ఇక్కడికి వచ్చి మనసులోని కోరిక కోరుకొని ఆ నీటిని సేవిస్తే ఎలాంటి రోగాలైనా నయమవుతాయని ఇక్కడి పూజారులు, భక్తులు ప్రగాఢ విశ్వాసంతో చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా వెళ్ళి ఈ కాశీబుగ్గ ఆలయాన్ని దర్శించండి.